శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కార్తీక మాసంలో ఇరవై నాలుగవ రోజు కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము, పాపహరణము, కార్తీక పురాణ శ్రవణము. పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో నిరాటంకంగా కొనసాగుతూ ఉన్నటువంటి కార్తీక పురాణం కాలక్షేపంలో భాగంగా ఈ కథనంలో ద్వాదశి వ్రత మహత్యము, అంబరీషోపాఖ్యానం గురించి తెలుసుకుందాము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో, ఓ జనక, అత్రి మహాముని అగస్త్యుల వారికి కార్తీక వ్రత ప్రభావంను తెలియజేసే మరి ఒక కథను కూడా చెప్పి ఉన్నాడు. ఆ కథను కూడా నేను నీకు చెబుతూ ఉన్నాను, శ్రద్ధగా వినుము అని పలుకుతూ నాలుగవ రోజు కథను ప్రారంభించాడు. మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావమును వివరించినను కూడా తనివి తీరదు. కార్తీక వ్రత మహత్యంను తెలియజేసే మరొక కథను కూడా చెబుతాను వినుము అని ఇలా చెప్తూ ఉన్నాడు. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలనను సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానాదులను చేసినంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి రోజున భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి కూడా అంత ఫలమే కలుగుతుంది. ఆ ద్వాదశి రోజున చేసినటువంటి సత్కార్య ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికం కాగలదు. ఆ ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్లనో చెప్తాను వినుము అని కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు అనగా ఏకాదశి రోజున వ్రతము చెయ్యక ఉపవాసముండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలను. దీనికొక ఇతిహాసం కలదు, దానిని కూడా వివరించదను, సావధానుడవై ఆలకింపుము అని ఇలా చెబుతూ ఉన్నాడు. పూర్వము అంబరీషుడు అను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు కూడాను. అంబరీషుడు ప్రతి ద్వాదశి రోజున తప్పకుండా వ్రతము చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉంటూ ఉంటాయి. అందుచేత ఆ రోజు వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధంగా ఉన్నాడు. అయితే అదే సమయమున అచ్చటికి స్వభావుడు అయినటువంటి దూర్వాసుడు వచ్చినాడు. అప్పుడు అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలను కనుక తొందరగా స్నానమునకు ఏగి రమ్మని కోరుతాడు. అందులకు దూర్వాసుడు అంగీకరించి సమీపమున గల నదికి స్నానమునకై వెళ్ళాడు. అప్పుడు అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నా కూడా దూర్వాసుడు మాత్రం రాలేదు.
అయితే ద్వాదశి గడియలు దాటిపోవచ్చు ఉన్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లనుకున్నాడు, ఇంటికొచ్చినటువంటి దూర్వాసుని భోజనమునకు రమ్మన్నాను. ఆ ముని నదికి స్నానమునకు వెళ్ళి ఇంతవరకు కూడా రాలేదు. కనుక బ్రాహ్మణునకు ఆతిథ్యమిత్తును అని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చే వరకు ఆగి ఆగినంతనే ద్వాదశి గడియలు దాటిపోతాయి. కనుక వ్రతం అభంగం అవుతుంది. ఈ ముని మహాకోప స్వభావం కలవాడు. ఆయన రాకుండానే నేను భుజించిన నన్ను శపిస్తాడు. నాకేమీ తోచకుండా ఉన్నది అని బ్రాహ్మణ భోజనమును మించకూడదు మరియు ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన తర్వాత భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడవుతాను. కనుక ఏకాదశి నాడు ఉన్నటువంటి ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు భోజనం చేసిన దూర్వాసునకు కోపం వస్తుంది. అదే కాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మమందును కూడా చేసినటువంటి పుణ్యములు కూడా నశిస్తాయి. దానికి ప్రాయశ్చితమే లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయపడ భయము లేదు. ఆ భయమును ఆ శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కనుక నేను ద్వాదశి గడియలలో భోజనమును చేయుటయే ఉత్తమము. అయినా కూడా పెద్దలతో ఆలోచించుట మంచిది అని సర్వజ్ఞులైనటువంటి కొందరు పండితులను విచారించి వారితో ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినంన ఏకాదశి అగుట చేత చేసి నేను కటిక ఉపవాసం ఉన్నాను. మరి ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నవి. కనుక ద్వాదశి గడియల్లోనే భుజింపవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాస మహాముని విచ్చేసినారు. ఆ మహామునిని నేను భోజనమునకు ఆహ్వానించి తిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు కూడా రాకుండా ఉన్నాడు. కనుక ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చు ఉన్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియలలో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపవలసింది అని కోరుకుంటాడు. అంతటా ఆ ధర్మజ్ఞులైనటువంటి పండితులు ధర్మశాస్త్రములు పరిశోధించి విమర్శ ప్రతివిమర్శలు చేసుకుని దీర్ఘంగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణికోటుల గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగానున్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును గావించి దేహేంద్రియాలకు శక్తిని వసంగుచూ ఉన్నాడు. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగుతున్నాయి. ఆ తపము చల్లారించవలను అన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలను. కనుక శరీరమునకు శక్తి కలుగజేసివాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైనాడు. ఆ అగ్నిదేవుని అందరూ కూడా సదా పూజింపవలను.
గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి జాతి వాడైనా కూడా భోజనం పెడతానని చెప్పి అతనికి పెట్టకుండా తినకూడదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపశ్శాలియు సదాచార సంపన్నుడు అయినటువంటి దూర్వాస మహామునిని భోజనమునకు పిలిచి అతనికి పెట్టకుండానే తాను భుజించుట వలన మహాపాపం కలుగుతుంది. అందువలన క్షీణం కూడా కలుగుతుంది. కాబట్టి దూర్వాసుడంతటి వారిని అవమానించిన పాపము సంప్రాప్తిస్తుంది అని విశదపరిచినారు ఆ పండితులందరూ కూడా. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.